Good evening all. ఈరోజు ఇట్లా కలవడానికి రీజన్, మార్నింగ్ అయితే ఈరోజు పొద్దున్నే లైక్ ఈరోజు 11 తర్వాత ఒక మంచి వీడియో షూట్ చేశాను నేను. చాలా మంచి వీడియో షూట్ చేశాను. షూట్ చేశాను, తర్వాత మంచిగా ఎడిటింగ్ కూడా చేశాను. తర్వాత ఈవినింగ్ 4 ఓ క్లాక్కి అప్లోడ్ కూడా చేశాను. 4కి అప్లోడ్ చేశాను, 4:10 అంతా మళ్ళీ డిలీట్ చేశాను. కారణం ఏంటంటే అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే కాపీ రైట్స్ అని చెప్పి వచ్చేసింది. సో ఛానల్కి కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి కొంచెం భయపడి కొంచెం ఆపేసాను అనమాట. సో దాంట్లో ఏం డిస్కస్ చేశాను ఈరోజు అని చెప్పి కొంచెం మీతో మాట్లాడదాం, అది ఈరోజు ఇట్లా పంచుకుందాం అని చెప్పి స్టూడియోకి వెళ్ళే టైం లేదు. సో అందుకు ఇట్లా మాట్లాడాల్సి వచ్చి మాట్లాడుతున్నాను. ప్రతి వ్యక్తి జీవితంలో, సో మనందరి జీవితాలలో కొంతమంది ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ ఉంటారు, అంటే ప్రభావితం చేసిన వ్యక్తులు ఉంటారు, ప్రభావితం చేసిన వ్యక్తులు ఉంటారు. అట్లా నా లైఫ్లో English మాట్లాడితే ఇంత ప్రొఫెషనల్గా ఉంటుంది, English మాట్లాడితే ఇంత డైనమిక్గా కనపడతాము, ఎవరినైనా క్వశ్చన్ చేయొచ్చు, ధైర్యంగా ఫేస్ చేయొచ్చు జనాల్ని, మనల్ని మనం గట్టిగా తయారు చేసుకోవచ్చు. English మాట్లాడితే ఇంత ఫీల్ ఉంటుంది, ఇంత ఫైర్ ఉంటుంది, ఇంత అద్భుతం ఉంటుంది అని చెప్పి నాకు రుచి చూపిన వ్యక్తి, English మాధుర్యాన్ని పరిచయం చేసిన వ్యక్తి first one news reader, Republic channel, Arnab Goswami. 2013-14 పీరియడ్లో ఆయన వీడియో చూడకుండా, without watching his video and I didn't complete my day అనమాట. I used to watch his videos regularly and I used to learn many things from him actually. His body language, his accent, his dynamism, his way of expression, way of questioning, debatable points, blazer, కథ, what a phenomenal. చాలా అగ్రెసివ్గా, చాలా టెరిబుల్గా ఉంటుండే. సో ఆయన్ను నేను ఇమిటేట్ చేస్తుంటే మా గురువు చెప్తుండే, నువ్వు English మాట్లాడాలంటే ఎవరైనా నీకు పర్సనాలిటీకి తగ్గట్టు నీకు నచ్చిన ఒక వ్యక్తిని కనెక్ట్ అవ్వు, అంటే కనెక్ట్ అంటే అతన్ని చూసి కాపీ చేయడం స్టార్ట్ చేయని చెప్పిండే. సో నాకు అతను బాగా ఎందుకో కనెక్ట్ అయ్యాను. అండ్ ఎంత కనెక్ట్ అయ్యాను సార్ అంటే I used to worship him అనమాట. ఆయన ఇమిటేట్ చేసేవాడిని, మిమిక్ చేసేవాడిని. ఎట్లా చెప్తారు సార్ అంటే ఆయన అది ఫెరోషియస్గా ఉంటుంది, ఎవరైనా ఎట్లా వస్తే stand against me, stand against me, try to stop me, stop the force if you can, you can not, because what is right is right and wrong is wrong. The people of this country are not foolish. So that's I'm ready to face anything from you all the people because I believe in myself. ఇట్లా ఈ ఆరేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. గంటల తరబడి ఆ ఎనర్జీ లెవెల్స్ అండ్ ఆ ఫియర్లెస్ క్యారెక్టరు చాలా బాగుంటుండే అప్పుడు. ఇప్పుడు అంటే ఏదో బీజేపీకి సపోర్టింగ్ సంథింగ్ ఏదో వచ్చి కొంచెం తగ్గిందేమో కానీ ఆయన ప్రభావం, but in the past he was very aggressive అనమాట. సో ఆయన నేను ఎక్కువ చూస్తుంటేనే, so from him I learnt like my first question to you all the people అని అడిగే పాయింట్ కానీ, and people like me won't scare ఆ పీపుల్ లైక్ you అనేది కానీ, అండ్ అంటే నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళకి భయపడరు అనేది, నీలాంటి వాళ్ళకి భయపడరు అనేది. And so there are many questions, haven't you heard about the people these days అనేదాన్ని. సో ఇలాంటి చాలా క్వశ్చనింగ్, చాలా ఆరేషన్ స్కిల్స్ ఆయన నుంచి చాలా బాగా నేర్చుకున్నాను, అంటే బాగా వినేవాడిని. So by listening his questionings and I learn many things. The questioning power నాకు చాలా బాగా వచ్చింది. సో ఆ వీడియోను ఈరోజు మన ఛానల్లో ప్లే చేసినాను, అది కాపీరైట్స్ కాస్త వెళ్ళిపోయింది. రెండో పాయింట్, ఈరోజు వీడియోలు తీసిన రెండో పాయింట్, బాయ్స్ అందరు ఇష్టపడే WWF, John Cena, Roman Reigns and as well Brock Lesnar, Undertaker, Goldberg, Batista and Randy Orton, వీళ్ళది నేను విపరీతంగా చూస్తాను. ఎంత విపరీతంగా చూస్తాను సార్ అంటే, ఇప్పుడు కూర్చున్నాను కాబట్టి వాయిస్ సరిగ్గా ఇబ్బందిగా ఉంటుందేమో కానీ, అండ్ నాకు బాగా ఇష్టం వల్ల రన్నింగ్ కామెంటరీ అంటే వాళ్ళు చూడడానికి ఆల్రెడీ they are చాలా బల్కీగా, చాలా స్ట్రాంగ్గా, చాలా ఫెరోషియస్గా ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఫైట్ చేస్తున్నప్పుడు వెనకాల రన్నింగ్ కామెంటరీ చెప్తుంటారు, ఓ అది రక్తం ఉడుకుతుంది, నాకైతే అంత బాగుంటుంది. సో ఈ రెండు చూడడంతో నాకు 10 మాటలు వింటే అట్లీస్ట్ ఒకటన్నా నేను అర్థం చేసుకునేవాడిని, దాంట్లో ఒకటి రెండు పాయింట్లను అర్థం చేసుకునేవాడిని. And I use to imitate them. So ఆ వీడియోని కూడా ఈరోజు ప్లే చేశాను, ఆ వీడియోని కూడా ప్లే చేశాను, అది కూడా కాపీరైట్స్ అని చెప్పి <laughs> వెళ్ళిపోయింది అనమాట. సో ఆ రెండు వీడియోస్ను అప్లోడ్ చేసి ఈరోజు అంటే ప్రతి వ్యక్తికి ఒక రోల్ మోడల్ అనేది పెట్టుకోవాలి. అంటే మనం ఏదైనా నేర్చుకుంటున్నప్పుడు సో వాళ్ళ నుంచి మనం నేర్చుకుంటూ సో అట్లా మనం we have to move forward అనమాట. సో అట్లా మీ టేస్ట్కి తగ్గట్టు, మీ అభిరుచికి తగ్గట్టు యూట్యూబ్లో కొడితే చాలామంది ఉంటారు. కొంతమందికి ఫెరోషియస్గా ఉన్న వాళ్ళు ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కామ్, కంపోజ్, రిలాక్స్ ఉన్న వాళ్ళకి ఇష్టపడతారు. వాళ్ళకి మార్నింగ్ అఫర్మేషన్స్ ఉంటుండే, అది కూడా చెప్పాను ఈరోజు. I have to think about my life and I have to analyze my skills, I have to improve my mindsets, I have to take everything light, and I have to gain the knowledge, and I have to face the people, and I have to fight the society, and I have to know everything about this people అని చెప్పి చాలా లైట్ చిన్నగా తీసుకెళ్ళి పైకి ఎత్తుతుంటారు మార్నింగ్ అఫర్మేషన్స్. సో అవి ఈరోజు ప్లే చేశాను, అది పోయింది. సో అంటే నేనేమంటున్నానంటే ఏదో ఒకరిని ఇన్స్పిరేషన్ తీసి దాన్ని రోజు మనం చూస్తూ ఉంటే ఆ వ్యక్తితో మనకు ఉన్న కనెక్షన్, లేకపోతే ఆ వ్యక్తి మీద ఉన్న ఇష్టము, ప్రేమ, అలా ఇంగ్లీష్ని చూస్తూ చూస్తూ ఉంటే మనలో ఇంగ్లీషు ఇన్స్టాల్ అవుతుంది, లైక్ you know store అవుతుంది. సో అందుకు యూట్యూబ్లో there are many channels are there, many people are there. So వాళ్ళలో ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళని గమనించండి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూడండి, వాళ్ళ వాయిస్ యాక్సెంట్ చూడండి, వాళ్ళ వొకాబులరీ చూడండి. అండ్ వాళ్ళ నుంచి ఏదైనా నేర్చుకునేది ఉంది అంటే ప్లీజ్ లర్న్ that. So ఆ విషయం చెప్దామని చెప్పి ఈరోజు వీడియోస్లో నేను తీశాను. సి లక్కీగా కాదు, బ్యాడ్ లక్గా అది డిలీట్ చేయాల్సి వచ్చింది. Just I had to delete అనమాట. సో దాని తర్వాత ఈరోజు తర్వాత త్వరగా ఇప్పుడు క్లాస్ ఉంది, అయినా కూడా ఒకసారి మీరు మాట్లాడదాం, ఇట్లా మాట్లాడితే ఎలా ఉంటుందో అని చాలాసేపు ఇలా కూర్చున్నాను, కొంచెం పెయిన్ వస్తున్నాయి. So no problem. And coming to this, మీరు ఎంకరేజ్ చేసే విధానం ఉంది చూడండి, అండ్ మీరు నాతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంటుంది. పడుకుంటున్నా కూడా ఇదే కల ఉంటుంది నాకు మైండ్లో. యూట్యూబ్లో వీడియో పెడితే ఆ రోజు చాలా హ్యాపీ, పెట్టకపోతే ఏదో కొంచెం కోల్పోయినట్టు. ప్రతి యూట్యూబర్కి ఉండేది అది. సో నాకు కూడా వచ్చేసింది జబ్బు అంటారా దాన్ని ఏమన్నానండి. సో అది నాకు వచ్చేసింది. అందుకు ఇలానే మాట్లాడదామని చెప్పి ఒక 10 minutes time ఉంది, ఆ 10 minutesలో ఇట్లానే మాట్లాడదామని చెప్పి just I came here. So right, video నచ్చితే ఒకసారి చూడండి. రెండో పాయింట్, మనం యూట్యూబ్ లైవ్కి వద్దామని చెప్పాను. సాటర్డేనా సండేనా? సాటర్డే ఫిక్స్ చేశాను. సాటర్డే ఈవినింగ్ 5 PM, 5 గంటల నుంచి 6 గంటల లోపు లైవ్కి వద్దామని నేను ఫిక్స్ చేశాను. నా షెడ్యూల్ అంతా కూడా చేసేసుకున్నాను. So please make your time. First time నేను యూట్యూబ్లో రాబోతున్నాను, అదే లైవ్కి వస్తున్నాను. జూమ్ క్లాసులు లైవ్లు చేస్తాను, కానీ ఇంతమంది అంతమంది వస్తారో ఏమొస్తారో తెలియదు నాకు. సో మీరు అందరూ వస్తే I feel very happy. And మనం ఇంత ఉన్నామని తెలుస్తుంది, అది నాకు చాలా బలాన్ని ఇస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఏదైనా కూడా లైఫ్లో మనం ఏ పని అయినా ఒక పనిని రెగ్యులర్గా అలవాటుగా కంటిన్యూగా చేస్తూ ఉంటే then will get the more results. That may be English, that may be your subject, that may be anything my is. Let me tell you my personal experience. When I'm talking to the video, like into the camera, and even now also that, and in the beginning I trouble, I know I trouble and I struggle and I face and I feel at very difficult, very tough. స్టార్టింగ్లో అయితే చెమటలు పడుతుండే and I used to feel like ఏంట్రా బాబు ఈ కథ అని. కానీ నేను ఒకటే నమ్ముకుంటా, కష్టే ఫలి, no pain no gain. Gain కావాల్సి అంటే పెయిన్ను తీసుకోవాలా. కష్టం వచ్చిందని ఎవడైనా వదిలేస్తాడు, వదిలేయకుండా పట్టుకొని దాని మీద నిలబడి స్వెట్టును పక్కకేసిన వాడికే దాన్ని అనుభవించే హక్కు దొరుకుతుందని నేను బలంగా నమ్మినోడిని, నమ్ముతున్నాను దాన్ని. సో ఆ పాయింట్ మీద ఎంత కష్టం వచ్చినా ఏమొచ్చినా ముందు వీడియో తీసి బయటికి వెళ్ళాలా.
ఫేస్ చేయాలంటే చాలా భయం ఉంటుండే. నేను, మీరు అనుకుంటున్నారు, నేను చాలా ఇంట్రావర్ట్, చాలా పిరికిగా, చాలా భయంగా బతికిన ఉండే అనమాట. సో అలాంటిది ఒక పనిని పట్టుకుంటే రెగ్యులర్గా చేయాలి, కంటిన్యూగా చేయాలి, కన్సిస్టెన్సీ ఉండాలని మా గురువు చెప్పిన మాట. సో ఇది ఏమైనా కానీ సరే కంటిన్యూ చేద్దాము, కంటిన్యూ, let us continue, ఏమైతే ఏమవుతుంది, మనం తప్పు చేయట్లేదు కదా అని ఒక్క పాయింట్ మీద then ఇంతమందిని నాకు, ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్, ఇంతమంది బ్రదర్స్ని, ఇంతమంది సిస్టర్స్ని నాకు కలిపింది. Consistency the biggest matter. అది కన్సిస్టెన్సీతో చిన్న విషయమైనా నువ్వు కన్సిస్టెంట్ మీద చేస్తుంటే చాలా పెద్దగా అవుతుంది. English కూడా it will be like it, let us apply English also. Every day just you learn something. నేను నిన్న ఒక మాట చెప్పాను, please, the thought process, the ideology, that must be the language of English మాడీస్. నేను అనుకుంటే ఈరోజు తింటున్నప్పుడు కూడా, ఈరోజు మటన్ తింటున్నా, the food is very delicious. I have to say thanks to the person who made this one, who prepared this one, and I have to say thanks to her, and I have to tell my opinion, I have to congratulate her because of she made all these things very nice అని నేను తినేటప్పుడు మీకు చెప్తున్నాను. మరి నేను కూడా అనుకోవాలి కదా. సో నేను ఆల్రెడీ అనుకున్నాను, but it is a process. అది రోజు చేస్తుంటే స్కిల్ అనేది మనం పెంచుకునే కొద్దీ పెరిగేది. ఉంది కదా అని వదిలేస్తే మరుగున పడిపోతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా మీరు పట్టు, తెలుగులో ఒక లైన్ ఉంటుంది, పట్టు పట్టరాదు, పట్టు విడవరాదు. పట్టినారా ఎంత కష్టమైన, ఎంత పెయిన్ అయినా పంటి చాటున బిగవట్టండి, దాని మీద నిలబడండి, కానివ్వండి, ఎంత కష్టమైనా కానివ్వండి, ప్రాణం పోదు కదా. సో దానికోసం ఎంతవరకైనా వెళ్ళండి, చెయ్యండి, stand on that. English విషయం వచ్చేసరికి watch different videos, watch English channels, imitate the people. మీకు ఎవరైనా ఇష్టపడితే, if you like anybody, watch them and imitate them and make a notes, think in English. And ఈ ప్రోడక్ట్ నాకు దొరికింది, ఈ ప్రోడక్ట్ చూసినాను, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. How to explain this is earbuds box. It has two earbuds in the inside. It is a chargeable and it is the color of this one is a white, and it's costly for like for people like us, but we have to use this one because we are in technology field. So we should use the technology, we have to utilize our technology. So అట్లా ఏ ప్రోడక్ట్ కనపడితే ఆ ప్రోడక్ట్ నెరేట్ చేయండి. ఒక్కొక్క ఒక వస్తువు తీసుకోండి, దానికి ఉన్న ఒక ఐదు ఫీచర్స్, ఆరు ఫీచర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. And you tell to the people, and please change your accent. Reading ప్రాక్టీస్తో దీన్ని ట్రోల్ చేయండి. ఎక్కువ English పదాలే చదవండి. బోర్డు రోడ్డు మీద పోయేటప్పుడు ఏ బోర్డు వచ్చినా వదలొద్దు వాళ్ళని, దాన్ని ఇంగ్లీష్లో పలుకుతూ ఉండండి. చాలా పదాలకి నోరు అలవాటు పడుతుంది, బ్రెయిన్లో చాలా పదాలు స్టోర్ అవుతాయి. రోడ్డు మీద పోయేటప్పుడు మీరు ఊకే పోకుండా అట్లా చూస్తూ బోర్డు మీద ఏముందో చదవడం అలవాటు చేసుకోండి. మంచి ఎక్సర్సైజ్. ఆలోచన విధానాన్ని ఇంగ్లీష్లో పెట్టండి. ఏదైనా ప్రోడక్ట్ కనపడితే ప్రశాంతంగా కూర్చొని దానికి ఉన్న 5-6 ఫీచర్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోండి. ఎందుకు రాదు English? It comes like anything my dears. So అని చెప్తూ, అండ్ ఇవి అందరూ చేసేవే. సో లక్కీగా ఏంటంటే, అంటే ఇక్కడ మనం ఇవన్నీ ఎందుకు చేయాల్సి వస్తుంది సార్ అంటే, English is not our mother tongue కదా. సో అందుకు ఇవన్నీ చేయాల్సి వస్తుంది my dears. So please do all these things. So రేపటి లైవ్ క్లాస్లో మళ్ళీ కలుద్దాము. అండ్ నాకు మీ రెస్పాన్స్ చూడాలని exciting, very curious to see all these things. So thank you my dears. So I'm getting time and very happy to see you like this. Starting చాలా కష్టంగా అనిపించింది. హాఫ్ అన్ అవర్ ఇక్కడ కూర్చొని వీడియో తీస్తున్నా, నాకు ఎక్కడ కనెక్ట్ అవ్వట్లే, కనెక్ట్ అవ్వట్లే. ఇక్కడ కూడా స్టార్టింగ్లో 5 మినిట్స్ కనెక్ట్ కాలే, ఇప్పుడు కనెక్ట్ అయింది. ఇప్పుడు వదలాలని లేదు నాకు. సో అదే చూడండి, ఏదైనా కష్టం కొద్ది వరకే ఉంటుంది. The beginning is hardest ఉంటుంది. కష్టం కొద్ది వరకే ఉంటుంది, దాని తర్వాత ఈజీగా ఉంటుంది. సో ఆ కష్టాన్ని ఎవరైతే తట్టుకోగలిగిన ధైర్యం ఉంటే అద్భుతమైన లైఫ్లు మన సొంతం అవుతాయి అని చెప్తూ ఎప్పటికీ మీ Mahesh, Mahesh English Academy. Good night.